Bridal dresses ఎత్తేసినాను. ఇవి బ్యాగ్ నిండలో రెండు డ్రెస్సులు మాత్రమే ఉన్నాయి. కమాన్, ఓ అమ్మో, ఇది ఒకటి అండ్ ఇది ఒకటి. ఈ డ్రెస్సెస్ చూడగానే నాకు లవ్ అట్ ఫస్ట్ సైట్ అంటారు చూడండి గాయ్స్, అలా అనిపించేసింది. అందుప్పుడు కూడా కమ్మలు హెవీగా వేసి చైన్ నెక్కులో మాత్రం సింపుల్ చైన్ వేస్తానన్నమాట. అమ్మయ్యా, welcome back to my channel. ఏంది ఇంత పెద్దది పట్టుకొని వచ్చినానని చూస్తా ఉన్నారా? ఇది ఏం లేదండి, విషయం ముందు ముందు చెప్తాను. నేను వచ్చేసి రెండు మూడు సంవత్సరాల నుంచి అస్సలు పండగకి ఏ బట్టలు కొనుక్కోలేదన్నమాట, అసలు షాపింగే చేయలేదు. అందుకనేసి ఇప్పుడు ఒకేసారి bridal dresses ఎత్తేసినాను. ఇవి చూడండి, ఈ బ్యాగ్ నిండలో రెండు డ్రెస్సులు మాత్రమే ఉన్నాయి, దాంతో పాటు ఇంకా ఉన్నాయి. కమాన్, ఇది ఒకటి, ఇంకా ఓ అమ్మో ఇది ఒకటి అండ్ ఇది ఒకటి. షాప్ అంతా మా ఇంట్లో ఉన్నట్టు ఉంది. ఇవి చూడండి ఒకసారి ఎన్ని బట్టలు ఉన్నాయి. ఈ బట్టలు బ్యాగ్లోనే చూపిస్తాను అనుకోకండి, తీసేసి మరి కూడా చూపిస్తాను, సరేనా? ఇది మా అమ్మది, మా అమ్మతో కాళ్ళ వేళ్ళ పడి మరీ తెప్పించుకున్నాను అనమాట. ఈ డ్రెస్సెస్ చూడగానే నాకు లవ్ అట్ ఫస్ట్ సైట్ అంటారు చూడండి గాయ్స్, అలా అనిపించేసింది. అందుకనేసి యాక్చువల్లీ నేను లెహంగా తీసుకోవాలని థాట్లో వెళ్ళినాను అనమాట. అక్కడ డ్రెస్సెస్ చూసి ఇంకా పెళ్లి కూతురు ఎలాగో అవ్వనులే అనేసి డ్రెస్సెస్ ఒకసే ఒకటేసారి ఎత్తేసినాను. ఒకటొకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి గాయస్. బిస్మిల్లా, ఫస్ట్ డ్రెస్ అనమాట. ఓయమ్మో చూడండి ఎంత పెద్దగా ఉంది. దీన్ని ఉల్టా చేసినానమాట, ఇవన్నీ స్టోన్స్ అన్నీ పోతాయనేసి. ఒక్క నిమిషం దీన్ని తిప్పేసి చూపిస్తా. Tada, look at the dress guys. ఈ డ్రెస్ చూడండి, బ్రైడల్ డ్రెస్ ఉన్నట్టుంది. పెళ్లి కూతుర్లు రిసెప్షన్కి వేసుకుంటారు చూడండి, అలా ఉంది చూడండి ఈ డ్రెస్సు. అండ్ అంతా స్టోన్స్ వచ్చినాయి అంతా. ఇది క్లాస్ కలర్ అనేసి ఇది తీసేసినాను. చూడగానే భలే నచ్చింది నాకు ఈ డ్రెస్సు. అండ్ నేను ఆప్షనల్గా డ్రెస్సెస్ తీసుకున్నాను గాయస్. ఏ డ్రెస్ వేసుకోవాలా అనేసి మీరు కామెంట్ బాక్స్లో ఏ డ్రెస్కి అయితే ఎక్కువ కామెంట్స్ వస్తాయో ఆ డ్రెస్ పండగకి వేసుకుంటాను నేను. అండ్ దీంట్లో జ్యువెలరీ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను నేను. ఫస్ట్ డ్రెస్ చూడండి. అండ్ గోల్ కూడా చాలా ఉంది, లేయర్లు అయితే ఎన్ని లేయర్లు వచ్చినాయి దీంట్లో, ఇంకా అవి చూపించే కవ్వదులేండి. ఇది ఒక డ్రెస్ అనమాట. ఇంకా దీంట్లోకి చున్నీ వచ్చేసి ఈ చున్నీ వచ్చిందనమాట. ఒకటేసారి చాలా పెద్దగా వచ్చేసింది చున్నీ కూడా. ఆ షాప్ అయినా ఏం చెప్పినాడంటే మీకు డ్రెస్లా కాకుండా లెహంగాలా కూడా చేసిస్తాను అన్నాడు. కానీ అమ్మ ఒప్పుకోలేదు, డ్రెస్లానే బాగుంటుందనేసి డ్రెస్లానే తీసుకున్నాను అనమాట. చూడండి ఓవరాల్ లుక్ అయితే పండగప్పుడు మీరు ఏ డ్రెస్కి అయితే కామెంట్స్ ఎక్కువ చెప్తారో ఆ డ్రెస్కి చూపిస్తాను గాయస్. ఇలా చున్నీ, ఇది ఫస్ట్ డ్రెస్. ఇంకా సెకండ్ డ్రెస్తో మొదలు పెడతా. And second outfit is this.
ఇది చూడండి, ఈ కలర్ కూడా నాకు నచ్చింది. అండ్ దీని హ్యాండ్స్ అయితే నాకు భలే నచ్చినాయి. చూడండి గాయస్ ఎంత పెద్దగా ఉన్నాయో హ్యాండ్స్ దీనివి. అండ్ కలర్ నచ్చింది, దీని హ్యాండ్స్ నచ్చి తీసుకున్నాను అనమాట. ఇది కూడా బ్రైడల్ వేరే, ఇది కూడా రిసెప్షన్ వేసుకునేకే బాగుంటుంది. రిసెప్షన్కి ఎంగేజ్మెంట్స్కి అయితే బాగుంటుంది. దీనికి పల్స్లా వచ్చినాయి ఇవన్నీ. ఇంకా డ్రెస్ మొత్తం వచ్చినాయి. బాగుందా గాయస్? అండ్ దీంట్లోకి చున్నీ అయితే ఏం లేదు, ప్లెయిన్గా వచ్చేసింది, ప్లెయిన్గా చున్నీ వచ్చేసింది. ఇంకా దీంట్లో జ్యువెలరీ అయితే చూపిస్తాను. ఇది చూడండి, ఇంత పెద్ద బ్యాగ్లో ఆ రెండు డ్రెస్సులు మాత్రమే పట్టినాయి. చూడండి గాయస్ ఎంత పెద్ద డ్రెస్సులు ఎత్తేసినాను నేను. అండ్ దీంట్లో జ్యువెలరీ చూపిస్తాను, ఒక్క నిమిషం. ఈ గ్రీన్ డ్రెస్కి అయితే ఇవి ఇయర్ రింగ్స్ కొనుక్కున్నాను అనమాట. ఇవి వేసుకోవాలని థాట్ ఉంది. ఇంకా వైట్ డ్రెస్ బ్రైడల్ డ్రెస్కి అయితే ఈ కమ్మలు. అండ్ నెక్లో అయితే నేను సింపుల్గా చైన్కి పోతాను. ఎప్పుడు కూడా కమ్మలు హెవీగా వేసి చైన్ నెక్లో మాత్రం సింపుల్ చైన్ వేస్తాను అనమాట. ఇదే ట్రెండ్నే ఫాలో అవుతాను నేను, మళ్ళీ అంత హెవీ అవ్వను. నెక్స్ట్ డ్రెస్కి వెళ్దాము. ఈ డ్రెస్ స్టోరీ ఏంటంటే, నేను ఆ డ్రెస్సెస్ కొనుక్కున్న సంగతి మా అన్నకు తెలియదు అనమాట. సర్ప్రైజింగ్గా ఈ డ్రెస్ తీసుకొని వచ్చాడు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. మీరైతే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలపండి గాయస్, ఈ మూడిటి డ్రెస్సుల్లో ఏ డ్రెస్ వేసుకోవాలనేది అయితే పక్కా కామెంట్ బాక్స్లో తెలపండి. మీరు చెప్పిన డ్రెస్సే నేను వేసుకుంటాను. ఇది ఓపెన్ చేద్దాం. అండ్ the dress is చడా. ఇంకా దీని హ్యాండ్స్ కుట్టించలేదన్నమాట. చూడండి, బ్లాక్ డ్రెస్, బ్లాక్ కలర్ అంటే నాకు చాలా ఇష్టము. వేసుకుంటే మాత్రం హైలైట్ ఉంటుంది. అంతా ఫ్రాక్ అనమాట. అండ్ దీనికి కూడా లోపల అది can can అంటారు చూడండి గాయస్, అది వచ్చింది. అందుకనేసి బాగా కనిపిస్తూ ఉంది ఇది చూడండి. అండ్ నెక్కి అయితే ఈ డిజైన్ అనమాట, హీరోయిన్లు వేసుకుంటారు చూడండి గాయస్ ఇలాంటిది, ఆ డిజైన్ వచ్చేసింది. Thank you అన్నయ్య వదిన for this beautiful dress. And మీరైతే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలపండి గాయస్ ఈ మూడు డ్రెస్సుల్లో ఏది వేసుకోవాలనేసి. ఇంకా దీనిలో చున్నీ రాలేదనమాట, మనం వేసుకోవచ్చు, మన మన దగ్గర ఆల్రెడీ ఉంటుంది. ఇది హ్యాండ్స్ ఇంకా వేయించుకోవాలా. మీరు కామెంట్ బాక్స్లో ఏది తెలిపితే అదే డ్రెస్సే నేను వేసుకుంటాను. ప్లీజ్ కామెంట్ బాక్స్లో తెలపండి. ఈ డ్రెస్ అయితే నేను నా ఒక షాపింగే కాదు, మా ఇంట్లో వాళ్ళు చేసిన shopping అంతా చూపే చూపించేస్తున్నాను. ఈ డ్రెస్ ఈ డ్రెస్ కాదు యాక్చువల్లీ లెహెంగా మా వదింది, భలే ఉంది, నేను చూపిస్తాను చూడండి గాయస్. పింక్ మా వదిన లెహెంగా తెచ్చుకుందనమాట. ఇది మా వదింది, భలే ఉంది కదా. ఇది why pink gown మీద, పింక్ లెహెంగా మీద వైట్ వైట్ ఇది ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ అనమాట. ఇది లెహెంగా, ఇది బ్లౌజు. బ్లౌజ్ కూడా సేమ్ లెహెంగా డిజైనే వచ్చేసింది. ఇంకా దాని తర్వాత చున్నీకి కూడా సేమ్ అనమాట, చున్నీకి కూడా సేమ్ లెహెంగా డిజైనే వచ్చింది, భలే ఉంది.
చూడండి గాయస్, ఇది చున్నీ, లెహెంగా, బ్లౌజు. ఇది మా వదింది. ఇది కూడా మా వదింది. ఓవరాల్ లుక్ నేను పండగ రోజు ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా తర్వాత ఒకటి మిగిలింది, అది కూడా చూపిస్తాను. లాస్ట్ మిగిలింది ఇది. ఇది కూడా మా అన్న తెచ్చినాడు మా అమ్మ కోసము. శారీ అన్నమాట, భలే ఉంది శారీ కూడా. ఇది హీరోయిన్లు, బాలీవుడ్ హీరోయిన్లు వేసుకున్నారు చూడండి గాయస్ ఎవరో, అలా అనిపించింది నాకు, బాగుంది. ఇంకా చీర అంతా ఓపెన్ చేయలే, ఇలా వచ్చింది. కలరు నాకైతే భలే నచ్చింది. డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది కదా. ఇది అమ్మ కోసం తెచ్చినాడనమాట అన్న. ఇంకా బ్లౌజ్ కూడా కుట్టిపించలే, తెచ్చిన వెంటనే నేను వీడియోస్ తీసేస్తున్నాను. మీరైతే నా డ్ర ఎవరి డ్రెస్ బాగుందో, అమ్మ చీర బాగుందో లేదో అయితే కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా తెలపండి గాయస్ ప్లీజ్. ఇంకా అన్ని బట్టలు పెట్టినప్పుడు మా మా సోఫా చూడండి కొండంత అయ్యింది. ఇంకా అంతే గాయస్ ఈ రోజుటి వీడియో. ఇంకా ఈ డ్రెస్సెస్లో ఏ డ్రెస్సెస్ మీకు నచ్చిందో అది కామెంట్లో చేయండి. అండ్ ఏ డ్రెస్ నేను పండగ రోజు వేసుకోవాలో అది కూడా కామెంట్ చేయండి గాయస్. ఇంకా ఉంటా, బాయ్, సీ you guys.